పైన అయినాయి పైన అయినాయి మరి ఎన్నో టాపిక్స్ మీకు చెప్పాము. మేము చెప్పే ప్రతి విషయం కూడా మీరు ధ్యానము వదలకుండా ఉండడానికి క్లాసులు సిస్టమ్. లైఫ్లో, జీవితంలో ధ్యానాన్ని వదలకుండా క్రమం తప్పకుండా చేయడానికే ఈ శిక్షణ, ఈ సామూహిక ధ్యానాలు, వారం వారము మాస్టర్ని పిలిపించి క్లాసులు చెప్పియడము, ఇవల్ల ఎందుకొరకు అంటే క్రమము తప్పకుండా రెగ్యులర్గా మీరు ధ్యానం చేసుకోవాలని మా ప్లాన్ అన్నమాట. అది మీరు అర్థం చేసుకొని మీకోసం మీరు సాధన చేసుకోవాలి పొద్దున సాయంత్రం. ఎందుకంటే మనసు చంచలం ఉంటుంది అందరికీ. కళ్ళు తెరవాలి కొంతమంది, కళ్ళు తర్వాత ధ్యానం చేసుకోవాలి. బాగా వినండి. మనం అన్నము, చపాతి, పండ్లు, ఆకలి ఉంది కాబట్టి ఆకలి నిద్ర మనకు సంబంధం కాదు, అది ప్రకృతి సంబంధం. అది తప్పక వచ్చే తీరుతాయి. ఆకలి అవుతుంది, నిద్ర వస్తుంది. ఇవి ప్రకృతికి సంబంధించినవి, నీ వద్దన్నా ఇవి వస్తాయి. అయితే మనమే దాన్ని తీసుకుంటున్నాం. తిని ఆకలి తీర్చుకుంటాము, నిద్రపోయి నిద్రను తగ్గించుకుంటున్నాం. అయితే శరీరానికి మనం ఏం తిన్నా కూడా మల రూపకంగా బయటకు పోతుంది. అయితే యూరిన్ టైప్లో బయటకు వెళ్ళిపోతుంది. అంటే మనం తినే ఫుడ్డు, నీళ్ళు, మన బాడీ ఏది అవసరం అది తీసుకొని వేస్ట్ అంతా బయటికి పంపిస్తుంది రోజు కూడా. అట్లా పంపకపోతే చచ్చిపోతాం మనం, సావడం ఖాయం, కడుపు ఉబ్బుకొస్తుంది. కానీ మన మనసుకు అట్లా లేదనమాట. అది కూడా మనం ఏమన్నా నెగిటివ్ కానీ ఏమన్నా చెడు చూసినప్పుడు, లోపలికి పోయినప్పుడు అది తీసేసింటే బాగుండేది. కానీ మన మనసు అట్లా లేదు దానికి, అది అన్నీ తీసి పెట్టుకుంటుంది లోపల. చెడు కూడా తీసి పెట్టుకుంటుంది, మంచి కూడా తీసి లోపల వేసుకుంటుంది. ఆ చెడు స్వభావము మన లోపల ఎక్కువైనప్పుడు జబ్బులు తయారవుతాయి. మీకు ఏదైనా మీ మనసు ఏదైనా చెడు చూపించినప్పుడు, చెడు ఆలోచన వచ్చినప్పుడు, భయంతో కూడుకున్న ఆలోచన వచ్చినప్పుడు, ఇబ్బంది కలిగించే ఆలోచనలు వచ్చినప్పుడు, అవమానం చేసిన ఆలోచనలు వచ్చినప్పుడు మనకు కొంత అనీజీగా అనిపిస్తుంది, ఏదో బాధపడతాం. బాధపడి వా వా ఎవరైతే మీకు జ్ఞప్తికి వచ్చిందో వాళ్ళ మీద దొబ్బేస్తాం.
కొన్నిసార్లు మంచి ఆలోచనలు వస్తాయి. హ్యాపీగా ఉండే ఆలోచనలు వచ్చినప్పుడు మనకు కొంచెం సంతోషం అనిపిస్తుంది, ఉల్లాసం అనిపిస్తుంది. అంటే మనకు సుఖ దుఃఖాలన్నీ మన లోపల ఉన్నాయి, బయట వెతకకండి. మీ మీ ఆలోచననే మీకు స్వర్గం నరకం. మీ స్వభావము మంచిగా ఉంటే మంచి ఆలోచనలు వచ్చినప్పుడు మంచిగా అనిపిస్తుంది. కొన్ని ఇబ్బంది కలిగించే ఆలోచనలు వచ్చినప్పుడు ఇబ్బంది కలుగుతుంది, తలనొప్పి లేస్తుంది. ఇంకా మీరు చూడండి, షుగరు, బీపీ, తలనొప్పి, ఏదన్నా నిద్ర వస్తలేదు నాకు అని వాళ్ళ దగ్గరకు పోయినప్పుడు వాళ్ళని అడిగితే వాళ్ళకి ఏం లేదు, మనసు బాగలేదు అంతే. వాళ్ళకి వచ్చే ఆలోచనలు మంచిగా లేవు, అన్ని నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి ఆ జబ్బు స్టార్ట్ అయ్యింది. మంచి ఆలోచనలు వచ్చినప్పుడు హ్యాపీగా ఉంటారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ సృష్టిలో శక్తి అంటే ఫిజికల్గా కనిపించే శక్తి క్షేత్రం ఉంది, కంటి కనపడంది ఉంది ఒకటి. కంటికి కనపడంది ఒకటి ఉంది, కంటికి కనిపించేది రెండోది. కంటికి కనిపించేది అంటే మీ ఏదన్నా కావచ్చు సృష్టిలో, మీకు ఎనీ వన్ ఏది కండ్లకు కనిపిస్తుందో రెండు కళ్ళకు అది భౌతిక పదార్థం. కంటికి కనపడింది ఒకటి ఉంది, సూక్ష్మ పదార్థం. ఇప్పుడు ఎగ్జాంపుల్ కరెంట్ కనపడదు, అది సూక్ష్మము. వైరు కనిపిస్తుంది, అది భౌతికం. అట్లే సృష్టిలో కూడా కంటికి కనపడింది ఒకటి ఉంది, దాన్ని భగవంతుడు అనాలి, శక్తి అనొచ్చు, ఒక ఎనర్జీ అనొచ్చు. అది దైవస్వరూపం. అది కంటికి కనపడకుండానే సృష్టిని అంతా నడిపిస్తుంది. దేన్ని నడిపిస్తుంది? భౌతిక పదార్థాన్ని నడిపిస్తుంది అన్నమాట. సూక్ష్మమైంది ఆత్మ, భౌతికమైంది శరీరం. శరీరం ఏమో కళ్ళకు కనిపిస్తుంది, లోపల దీన్ని నడిపించే ఆత్మ కనపడదు. అది అత్యంత సూక్ష్మమైంది అనమాట, శక్తి, ఎనర్జీ. దాని చేత నడపబడుతుంది ఇది. అంటే భౌతికమైంది కళ్ళకు కనిపిస్తుంది, సూక్ష్మమైంది కంటికి కనపడదు. మరి ఎట్లా తెలుసుకోవాలి మనము అంటే ధ్యానము ద్వారానే ఇది సూక్ష్మము, ఇది స్థూలమని తెలుస్తుంది మనకు. ధ్యానం అని లేకపోతే స్థూల శరీరం గురించే మనకు తెలుస్తుంది, ఇంకా సూక్ష్మం తెలియదు మనకు. లోపల శక్తి స్వరూపం మనం గుర్తుంచుకోలేము. అందుకే శరీరాన్ని నిలకడ మీద తీసుకురావాలి, మనసును ఆపగలగాలి. ఈ రెండు ఆపగలిగితే లోపల ఉండే సూక్ష్మం కనిపిస్తుంది మనకు. ఈ లోపల ఉండే సూక్ష్మాన్ని తెలుసుకోవాలి మనం అంటే ఆలోచన లేకుండా కూర్చుంటే మనకు క్లియర్గా దాని యొక్క నిజస్వరూపం మనకు అర్థమైపోతుంది. మన శరీరంలో ఏడు శరీరాలు, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, అణువులు, పరమాణువులు, ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్లు ఎన్నెన్నో ఉన్నాయి లోపల. వీటన్నిటినీ ఆపుకోగలిగితే ఉన్నదే శక్తి, ఎనర్జీ.
దీనికి ఒక ఉపమానం చెప్తాను. అన్ని తీసేస్తే ఉన్నది శక్తి. ఒకరోజు సీతాదేవి రాముల వారు వనవాసం వెళ్ళిపోవాలి, ఇంకా బయటికి వెళ్ళిపోవాలి, వాళ్ళు రాజ్యాన్ని వదిలిపెట్టి పోవాల్సి వస్తుంది అన్నమాట. వాళ్ళు రాజ్యాన్ని వదిలిపెట్టి మెల్లగా కొన్ని పల్లెటూళ్ళకి వెళ్ళి వెళ్ళిపోతుంటారు అన్నమాట, అడవులకు. ఫస్ట్ ఒక పల్లెటూరు వస్తుంది. రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి ముగ్గురు ప్రయాణం అయింది అన్నమాట. ఒక పల్లెటూరుకు వచ్చినప్పుడు ఆ పల్లెటూరు వాసులు ఏం చేసిందంటే, అందరూ ఈరోజు సీతారాములు వాళ్ళు మన మన గ్రామానికి వస్తున్నారు, వాళ్ళని దర్శిద్దామని చెప్పి గ్రామస్తులు అందరూ వచ్చేసింది అనమాట. మీరందరూ ఎట్లా వచ్చి కూర్చున్నారు అట్లా కూర్చున్నారు వాళ్ళు కూడా. కానీ వాళ్ళు ఎట్లా కూర్చున్నారు, రౌండ్గా కూర్చున్నారు, రౌండ్గా ఇట్లా. ఆ మధ్యలో ఎవరు కూర్చున్నారు అంటే సీతాదేవి రాముడు కూర్చున్నారు. అయితే అప్పుడు బట్టలు వాళ్ళు రాజ్యాన్ని వదిలిపెట్టారు కాబట్టి సాధారణ మనుషులాగా మనలాగా బట్టలు వేసుకుని వచ్చింటారు వాళ్ళు. సీతాదేవి రా రాముల వారు అందరు కూర్చున్నారు ఇట్లా లైన్. లాస్ట్కి ఒక ముసలామె వచ్చిందనమాట. ఆమె ఏంటంటే ఆమె కోరిక సీతాదేవిని చూడాలని ఆమె ఆశ. వచ్చి కూర్చున్నది అందట్లా. కూర్చుంటే సీతాదేవి ఎవరు గుర్తుపట్టాలి కదా, ఆమె ఎప్పుడు చూసలేదు, మళ్ళీ ఇంతమంది స్త్రీలు ఉంటే ఎవరు ఆమె ఎట్లా తెలుసుకోవాలి అని ఆమె ఒక ప్లాన్ వేసు. ఎట్లా తెలుసుకోవాలంటే ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. అందరిని అడుగుతుంది అనమాట, నీవు సీతాదేవి అంటే కానని ఒక ఆమె తల ఊపింది, నీవా అంటే కానన్నది. ఇట్లా రౌండ్ ఒకరొకరొకరు అడుక్కుంటూ అడుక్కుంటూ వస్తే అందరు నేను కాను నేను కాను నేను కాను అన్నారు. లాస్ట్ ఒక ఆమె దగ్గరకు వచ్చినప్పుడు నీవా సీతాదేవి అని అడిగింది ఆమె. ఆ సీతాదేవి సిగ్గయి తల ఊపింది అనమాట, ఇట్లా ఓకే మాట్లాడతలేదన్నమాట అందట్లా. ఆమెనే సీతాదేవి అంటే అందరిని ఒకరొకరొకరు తీసేస్తే మిగిలింది సీతాదేవి అని తెలిసిపోయింది ఆ ముసలావిడ. ఒక ప్లాన్ తెలుసుకుని ఒక ప్లాన్ మీద అందరినీ ఒకరొకరిని విడదీస్తే ఉన్నది సీతాదేవి. అట్లే మన ఈ మన లోపల సిస్టమ్ అంతా ఏదైతే ఉందో మన లోపల అన్నిటిని మనం బంద్ చేసుకొని తీసేస్తే మిగిలింది ఆత్మ. మిగిలింది సీతాదేవి ఎట్లయితే మిగిలిందో మనము ఈ శరీరాన్ని, మనసును, బుద్ధిని, చిత్తాన్ని, అహంకారము, ఇంద్రియాలు ఏమేమి ఉన్నాయి మన లోపల ఇంకా. ఆ వల్ల ధ్యానంలో ఒకటొకటి విడిపోతాయి. అంతా ఇది కాదు ఇది కాదని తెలిసిపోతుంది మనకు. తెలిసిపోయినప్పుడు మిగిలిందే దైవం, ఆత్మ. అయితే అది ఎప్పుడు తెలుస్తుంది మనకంటే మనకు జ్ఞానం వస్తే తెలుస్తుంది. జ్ఞానం ఎట్లా వస్తుంది? ధ్యానము ద్వారానే వస్తుంది, మిగతా ఎట్లా రాదు. ఇంకా జ్ఞానం అంటే వెలుగు, అజ్ఞానం అంటే చీకటి. అందుకే ఆ చంద్రుడు పదిహేను రోజులు చీకటి, పదిహేను రోజులు వెలుతురులో ఉంటాడు. చీకటి పోతే, అజ్ఞానం పోతే ఉన్నది జ్ఞానం. అయితే ఒక ఊర్లో అప్పుడు అన్ని చేదురు బావులు అన్నమాట. చేదురు బావులు అప్పుడు గతంలో వెనుకటికి ఒక ఆమె నీళ్ళకని పోయింది. బకెట తాడు తీసుకొని నీళ్ళు చేదుకున్నది. చేసుకొని చేదుకొని ఇంటికి వచ్చేసింది. అంత చీకటి అయిందన్నమాట. చీకటి చీకటి అయిపోయింది అంతా. వచ్చినాక అందరూ నీళ్ళకి వెళ్ళిపోయారు. అందరు కూలిపోయి వస్తారు. లాస్ట్ పోతుంటే పెద్ద ఇంత లావు తాడు, అది పాము చుట్ట చుట్టుకొని ఉందన్నమాట. చుట్ట చుట్టుకొని ఉంటే ఈమె పోయి చూసింది ఆ చీకట్ల, అయ్యో పాము పెద్ద ఉంది చాలా కరుస్తుంది అని చెప్పి భయపడి ఊర్లోకి పారిపోతుంది అనమాట. పారిపోయి అందరు చెప్తుంది అనమాట, అక్కడ బావి దగ్గర ఒక పెద్ద పాము చుట్ట చుట్టుకొని ఉంది, ఎవరు పోవద్దు పోవద్దు అని అందరినీ భయపెట్టిస్తున్నారు. అందరు ఏం చేసిందంటే కట్టెలు అవి తీసుకొని పోయిందనమాట ఆ బావి దగ్గర. పోయి చూస్తే అక్కడ బాగా పేంత లావుగా చుట్టూ చుట్టుకుంది అనమాట. కొంతమంది భయపడి చెట్టు ఎక్కిండ్రు, కొంతమంది కట్టెలు తీసుకొని పోయినారు. అందరు గుమిగూడిండ్రు ఆ పాము చుట్టూ. ఒక ముసలావిడ ఏం చేసిందంటే మెల్లగా చూద్దామని బ్యాటరీ తీసుకొని పోయినాం, టార్చ్. ఈ ముసలి లోపలికి పోతుంటే అందరు ఏమంటున్నారంటే వద్దు పోవద్దు, కరుస్తుంది పాము ఉంది అక్కడ అని చెప్తే ఆ ముసలావిడ అందరూ దొబ్బేసింది అనమాట. అందరు దొబ్బేసి ఆ టార్చ్ వేసింది అనమాట. వేస్తే అది పాము కాదు తాడు అనమాట. ఎక్కడిది ఆ తాడు అంటే ఫస్ట్ నీళ్ళు చేదుకున్నామే అలాగే ఇట్లా పెట్టిపోయింది అనమాట. చుట్ట పెట్టిపోయింది, మళ్ళీ తీసుకుపోదామని. అందరూ ఆ చీకట్లో పోయి పాము పాము అనుకుని అందరూ భయపడింది. అయితే ఆ వెలుతురు వచ్చేటాలకు అందరికీ అర్థమైంది ఏంటంటే ఇది తాడు, పాము కాదు, అనవసరంగా భయపడ్డాం. అట్లే మనకు కూడా ధ్యానం చేస్తే ఇది శరీరం కాదు, ఇది ఆత్మ, ఒక శక్తి స్వరూపము, నా లోపలనే దైవం ఉన్నది తెలుస్తుంది అన్నమాట. మనం ఇప్పుడు శరీరమే ఇంకేం లేదని అనుకోవడం ఎంత అజ్ఞానం అంటే ఆ చీకట్ల ఆ తాడు చూసి పాము అనుకున్నట్లే. అది పాము కాదు, తాడు, చీకట్ల కనిపిస్తలేదు. మనకు అజ్ఞానంలా శరీరం అనుకుంటున్నాం మనం. చూడండి ఎంత పొరపాటు పడుతున్నాం మనం. అయితే ఇట్లా ఎవరు చేస్తారు మనలంటే మన మనసే చేస్తారు, మన అజ్ఞానం. మీకు ధ్యానం చేస్తే కొద్ది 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 జ్ఞానం వస్తుంది అనమాట. వచ్చి వచ్చి కొన్ని సంవత్సరాలకు ఆ శరీరం వదిలిపెట్టడాలకు అయ్యో ఈ శరీరమే కాకుండా అనవసరంగా ఇంత రిస్క్ తీసుకుంటాం, ఆ శరీరం కొరకే బతికి ఇన్ని పాటలు పడితే సత్యం తెలుస్తుంది. ధ్యానం చేయకపోతే మీరు ఎన్ని జన్మలు ఎత్తినా ఇది శరీరమే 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 ఇంకేం లేదనుకుంటాం మనం. ఎంత ప్రమాదకరం అంటే శరీరాన్ని శరీరమే శరీరం ఇంకేం లేదనుకోవడం అంత డేంజర్, మనకు అర్థమవుతలేదు.
శరీరం కాని దాన్ని మనం శరీరం అనుకుంటున్నాం. అసలు దీన్ని నడిపించేది లోపల ఒక చైతన్యం ఉంది కదా, దాని గురించి ఎందుకు మనిషి ఆలోచించాడు అంటే అజ్ఞానం నుంచి ఆలోచించాడు. అజ్ఞానం ఎవరుంటారంటే మన మనసు అజ్ఞానంలో ఉంది. దానికి కొంత తెలివి తీసుకురావాలి. మన మనసుకు తెలివి తీసుకొస్తే, జ్ఞానాన్ని దానికి ఇస్తే అది మారిపోతుంది అన్నమాట. మనసు మనసు మారడమే. మనం ఆల్రెడీ దేవుణ్ణి, మళ్ళీ ఎందుకు మనకు పోతున్నాం అంటే మన మనసులో అజ్ఞానం ఉంది. ఇక్కడ ఏం కొత్తగా సాధించాల్సిన అవసరం లేదు, ఉన్నదాన్ని తెలుసుకోవడమే. అక్కడ లైట్ వేస్తే ఎట్లయితే అది కనిపించిందో మనకు, తాడని తెలిసిందో పాము కాదని, జ్ఞానం వస్తే అయిపోతుంది, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు, ఉన్నదాన్ని తెలుసుకోవడం. అయితే ఈ సృష్టిలో నేను ఏం చెప్పానంటే ఒక శక్తి అంటే భౌతిక పదార్థము, ఒకటి సూక్ష్మ పదార్థం ఉండేది. శక్తి క్షేత్రము, భౌతిక క్షేత్రం, రెండే రెండు ఉన్నాయి సృష్టిలో. మనకు రెండే రెండు ఉన్నాయి. ఇక్కడ శరీరం కనిపిస్తుంది, ఫిజికల్ బాడీ, లోపల చైతన్యం కనిపిస్తుంది. విశ్వంలో కూడా సూక్ష్మ పదార్థం అంటే దేవుడు, భౌతిక పదార్థం అంటే కళ్ళ కనిపించే పదార్థం. ఈ కళ్ళ కనిపించే పదార్థం నశించిపోతుంది, ఆ లోపల ఉండే ఆత్మ నశించదు. అంటే ప్రతి జీవి లోపల ఒక చైతన్యం ఉంది అనేది మనకు ధ్యానం ద్వారా తెలుస్తుంది. ఈ సృష్టిలో చూడండి, పంచభూతాలు ఉన్నాయి మనకు. ఆకాశము, అగ్ని, వాయువు, నీరు, భూమి ఉంది. ఆకాశము కనిపిస్తలేదు, ఎందుకు? అది పూర్తి సూక్ష్మంగా ఉందన్నమాట, శక్తి ఎక్కువ ఉంది దానికి. భూమి బాగా కనిపిస్తుంది కదా, భూమికి శక్తి తక్కువ ఉంది. బాగా వినండి, ఆకాశము కన్నా కొంచెము కళ్ళ కనిపించేది ఏంటంటే స్పర్శ ద్వారా వాయువు, గాలి. గాలి స్పర్శ ద్వారా తెలుస్తుంది మనకు. గాలి వచ్చినప్పుడు అయ్యో గాలి వస్తుంది అంటాం, కానీ కంటికి కనిపిస్తలేదు, అది స్పర్శ ద్వారా తెలుస్తుంది గాలి. దానికన్నా ఇంకా కొంత బరువు అయింది ఏంటంటే అగ్ని. అగ్ని మంట, కానీ గాలి కనిపిస్తలేదు. అంటే అగ్ని ఇంకా కొంత ఇంకా కొంచెం బరువు అయింది అనమాట. అగ్ని కన్నా ఇంకా బరువు అయింది ఏంది? నీరు. నీళ్ళు ఇంకా బరువు అయింది. నీళ్లను పాత్రలో వస్తుని పోతాం, కానీ అగ్నిని పోసుకోపోలేం మనం. అయితే నీటి కన్నా ఇంకా బరువు అయింది ఏంటంటే భూమి, ఎర్త్, భూమాత ఇంకా బరువుగా ఉంది. బరువు అయ్యే కొద్దీ శక్తి తగ్గుతుంది. చూడండి, భూమిని నీరు దహించి వేస్తుంది, భూమిని నీళ్లు దహించి వేస్తాయి, అంటే కరిగిస్తేస్తుంది. నీళ్లను అగ్ని దహించి వేస్తుంది. మీరు మంట మీద నీళ్ళు పెట్టండి, నీళ్ళు ఆవిరైపోతాయి. ఇప్పుడు ఎంత పవర్ ఉంది అగ్నికి. అగ్నిని వాయువు దహించి వేస్తుంది. గాలి వచ్చిందనుకో దీపం ఆరిపోతుంది, అంటే పవర్ ఎక్కువ ఉంది గాలికి అగ్ని కన్నా.
వాయువు కన్నా శక్తి ఎక్కువ ఉందన్నమాట ఆకాశానికి, మహాశక్తి అది ఆకాశం. ఈ ఐదు యొక్క మహాపంచభూతాల చేత మొత్తము విశ్వంలో మన కళ్ళకు కనిపించే జీవరాశులకు అన్నిటికీ శరీరం ఇచ్చింది పంచభూతాలతోనే తయారవుతాయి. పంచభూతాలతోనే తయారవుతాయి అనమాట. చీమకు, దోమకు, ఏనుగుకు, మనకు, కుక్కకు, అన్నిటికీ ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు పైన దేహాలు ఎవరు ఇస్తారంటే, ఎవరు తయారు చేస్తారు, మెటీరియల్ ఎవరిదంటే పంచభూతాలది. ఈ ఈ ఐదు వస్తువులతోనే తయారు చేయబడింది మన శరీరం. మనదే కాదు, అన్ని శరీరాలు అంతే. పక్షులు కానీ, చేపలు కానీ, చీమలు అన్నీ అన్నిటికీ ఆ మీన ఉండే ఫిజికల్ బాడీ, ఆ దేహం ఎవరిచ్చిందంటే ఈ పంచభూతాలకు తయారవుతుంది. కాకపోతే కొన్నిటికేమో ఐదు భూతాలు పని పనికొస్తుంది. అంటే మన మా మానవులకు ఐదు భూతాలు కావాలి, ఐదు పంచభూతాల మెటీరియల్ సరిపోతుంది దీనికి. కానీ పక్షికి మూడే సరిపోతుంది, మూడు భూతాలు సరిపోతుంది. పక్షి తేలిక అది గాలి లేచిపోతుంది, అది భూమి మీద ఉండకపోయినా బతకగలుగుతుంది అది. అట్లా జీవరాశులు అన్నిటికీ శరీరాలు అందిస్తాయి మన ఇవి. మీకు బట్టలు ఎట్లా కుడతాడో టైలరు, మనకు ప్యాంట్ షర్టు, జాకెట్లు, రకరకాల దుస్తులు కుడుతున్నాడు మన టైలరు. కొలత తీసుకుంటాడు, కుట్టిస్తాడు, మనం తొడుక్కున్నాం అన్నమాట. మళ్ళీ శరీరాన్ని ఎవరు కుడుతున్నారు మనకి, ఎవరు తయారు చేస్తున్నారు శరీరాన్ని? బట్టలేమో టైలర్ చేసిండు. ఈ దేహాన్ని ఆ పంచభూతాలతో తయారైన ఆ అన్నిటిని ఆ మెటీరియల్ తీసుకొని మన శరీరాన్ని లోపల మాస్టర్ తయారు చేస్తారన్నమాట. సూక్ష్మ దేవతలు తయారు చేస్తారు. అమ్మ తయారు చేయదు శరీరాన్ని, మన అమ్మ తయారు చేయదు, భద్రపరుచుకుంటుంది అంతే. తొమ్మిది నెలలు భద్రపరుచుకుంటుంది. తల్లి ద్వారా మనం బయటకు వచ్చినాం, ఇంతే అనుకోవాలి మనం. మన అమ్మ ద్వారా మనం బయటకు వచ్చినాము. అమ్మ శరీరాన్ని తయారు చేయదు, భద్రపరుచుకుంటుంది. సార్ ఒకటి ఎగ్జాంపుల్ చెప్పిండు. ఎక్కిన మదనపురంలో దిగినాం పది మంది. హైదరాబాద్లో రైలు ఎక్కి మదనపురంలో దిగినాము. మమ్మూలను రైలు పుట్టించిందే లేదు, రైలు మోసుకొచ్చింది, తెచ్చి ఇక్కడ వదిలేసిపోయింది మమ్మల్ని. అట్లే మన అమ్మ వాళ్ళు కూడా శరీరాన్ని మోసి బయటికి పంపిస్తారు. తయారు చేసిన అమ్మ కాదు, అమ్మతో అమ్మ దగ్గర ఉండే ఆ మాంసము రక్తము అంతా తీసుకుంటారు అన్నమాట. మాస్టర్స్ తీసుకొని ముక్కు కళ్ళు అన్ని తయారు చేస్తారు వాళ్ళు లోపల. మనం బయటకు వచ్చినప్పుడు బయటకు వచ్చి పెద్దగా అయినాం అంటే ఏదైతే స్థూలంగా ఉంటుందో శక్తి తగ్గుతుంది, సూక్ష్మానికి శక్తి ఎక్కువ ఉంది. సూక్ష్మానికి మరణం లేదు, స్థూలానికి మరణం ఉంది. ఇప్పుడు మనం శరీరమే శరీరమే ఇంకేం లేదనుకుంటే ఇది ఒకనాడు పోతుంది, నీ ఉట్టిది నువ్వేం నేర్చుకో ఇంకా పాఠాలు. అందుకే శరీరాన్ని నిలకడ మీద కదలకుండా నిశ్చలంగా ఉంచుకోవాలి. దాన్ని మనసును కూడా అటు ఇటు పోకుండా ఆపుకోగలగాలి. శరీరం కన్నా మనసు సూక్ష్మమైంది.
మనసు కన్నా శరీరానికి శక్తి తక్కువ. బాగా అర్థం చేసుకోండి. మనసు కన్నా శరీరానికి శక్తి తక్కువ, ఆత్మ కన్నా మనసుకు శక్తి తక్కువ, ఆత్మకు శక్తి ఎక్కువ. అది అది ఎందుకు? అది అస్సలు దాని నామరూపాలు గుర్తుపడతలే మనం. మనసు అన్న కొంత తెలుస్తుంది, నాకు మనసు ఉంది, ఇట్లా ఆలోచనలు వస్తున్నాయని మనకు తెలుస్తుంది మనసు. కానీ అసలు ఆత్మ అస్సలు మనకు స్పర్శనే లేదు. అంటే అత్యంత సూక్ష్మం అది. మనసు కొంత స్థూలమైంది, శరీరం ఇంకా స్థూలమైంది. శరీరానికి శక్తి తక్కువ, ఒకనాడు పోతుంది. మనసు పోదు. మనసు ఆత్మ సూక్ష్మం, అవి కంటి కనపడవు. అవి అవి విశ్వమున్న రోజులు ఉంటాయి. ఆ రెండు ఎప్పటికీ ఉంటాయి. అంటే సూక్ష్మం అయ్యే కొద్దల్లా శక్తి పెరుగుతుంది. మనం ఆత్మ అనే స్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు మనకు అనంతమైన శక్తి వస్తుంది అన్నమాట. నువ్వు సూక్ష్మాన్ని పట్టుకుంటే శక్తి పెరుగుతుంది, స్థూలాన్ని పట్టుకుంటే వేస్ట్, ఏం లాభం లేదు. అటువంటి ఆ సూక్ష్మమైన ఆత్మను పట్టుకోవాలంటే సాధన పెంచుకోవాలి, జ్ఞానం తెచ్చుకోవాలి, జ్ఞానం కలగాలి మనకు. ఇదొకటి చెప్తాను మీకు. సూక్ష్మం అయ్యే కొద్దల్లా శక్తి పెరుగుతుంది, స్థూలమయ్యే కొద్దల్లా శక్తి తగ్గుతుంది. ఇప్పుడు పాలు పెరుగు కావాలంటే తోడేస్తే పెరుగు అవుతుంది, ఏం చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ పాలుల్లో పెరుగు ఉంది, పెరుగు యొక్క గుణము పాలులో ఉంది. మనం ఏం చేయాలి? తోడేయాలి. ఏం చేయాల్సిన అవసరం లేదు, పాలలో తోడేస్తే పెరుగు అవుతుంది. మీరు ధ్యానం చేస్తే ఇది శరీరం కాదు ఆత్మ అని తెలుసుకుంటారు. దీనికి ధ్యానం అనేది ఒక తోడు. మనం పాలులో పెరుగు పెరుగు కాదు తోడు ఎట్లా వేస్తామో, మన శరీరం కాదు ఆత్మ అని తెలుసుకోవాలంటే ధ్యానం అనే తోడు వేస్తే చాలు, మనం మారిపోతాం సాధన పెంచుకుంటే. అయితే పాలు ఎన్ని రోజులు ఉంటాయి? రెండు మూడు రోజులకి ఎక్కువ ఉండవు, వాసన పడుతుంది. ఎందుకు? పాలు స్థూలంగా ఉంటాయి, బరువు ఎక్కువ పాలకు. తోడేస్తే ఏమవుతుంది? పెరుగు అవుతుంది. పెరుగు కొంచెం తేలిక ఉంటుంది. పాలు బరువు ఎక్కువ, మీరు వెయిట్ చేసి తూకం చేసి చూడండి, పాలు ఎక్కువ వెయిట్, పెరుగు తక్కువ బరువు ఉంటుంది, తేలిక ఉంటుంది కొంచెం పెరుగు. అయితే పెరుగు ఎన్ని రోజులు ఉంటుంది? వారం పది రోజులు ఉంటుంది. కానీ దాన్ని చిలుక కొడితే ఏమవుతుంది? మజ్జిగ వస్తుంది. మజ్జిగ పదిహేను రోజులు ఉంటుంది. అంటే సూక్ష్మమయ్యే కొద్దల్లా, పవర్ తగ్గే కొద్దల్లా శక్తి పెరిగి ఎక్కువ రోజులు ఉండగలుగుతుంది అనమాట మజ్జిగ. మజ్జిగను చిలక కొడితే ఏమొస్తుంది? వెన్నరా వెళ్తుంది, వెన్నరా వెన్న వెన్న ఇంకా బరువు తక్కువ ఉంటుంది. అది ఇంకా నెల, రెండు నెలలు, మూడు నెలల వరకు ఉంటుంది వెన్న, చెడిపోదు. ఆ వెన్నను కరిగిస్తే నెయ్యి అవుతుంది. అంటే ఇంకా సూక్ష్మమైపోతుంది. ఆ నెయ్యి వెయ్యి రోజులు ఉంటుంది.
ఎన్ని రోజులన్నా ఉండగలుగుతుంది నెయ్యి. ఎందుకు? పాలేమో తొందరగా చెడిపోతున్నాయి, నెయ్యి ఏమో అన్ని రోజులు ఎందుకుంది అంటే అది సూక్ష్మయ్యే కొద్దల్లా సూక్ష్మయ్యే కొద్దల్లా శక్తి పెరిగి ఎక్కువ రోజులు ఉండగలుగుతుంది. మనం కూడా శరీరమే ఇంకేం లేదు, స్థూల శరీరాన్ని పట్టుకుంటే రోగాలు, సమస్యలు, ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి దీనికి. ఆ శరీరమే కాను లోపల ఒక చైతన్యం, శక్తి ఉంది, ఎనర్జీ ఉంది కదా, దాని గురించి తెలుసుకోవాలి, దాన్ని పట్టుకోవాలి కదా అని చెప్పి మనం ధ్యానం చేసి జ్ఞానం తెచ్చుకుంటే మనం ఎన్ని సంవత్సరాలు బతుకోవచ్చు. హిమాలయాలు ఎందుకంటే బతుకున్నారు, రెండు వేల సంవత్సరాలు ఎందుకు బతుకోవాలంటే శరీరాన్ని పక్కకు పెడతారు, శరీరంతో కూర్చుంటారు కదా, దాన్ని పట్టించుకోరు. దాన్ని పట్టించుకోకుండా ఆ స్థూల శరీరము బరువు తగ్గుతూ పోతుంటుంది. మీరు సాధనగానే బాగా పెంచుకుంటే మీరు చూడండి, డెబ్బై కిలోలు ఉన్న వాళ్ళు యాభై కిలోలు అవుతారు ధ్యానాన్ని పెంచుకుంటారు, ఇరవై కిలోలు తగ్గుతాం. సూక్ష్మమైన శరీరంలో అంటే మన చిన్న చిన్న ఆత్మస్థితిలోకి వెళ్ళిపోతుంది లోపలికి. ఆ శక్తిలోకి వెళ్ళిపోయినప్పుడల్లా బరువు తగ్గుతూ బా శరీరము తేలికగా ఎంత పని చేసినా అలసట రాదు మనకు. ఎందుకంటే శరీరంలోకి శక్తి పెరుగుతుంది అనమాట, ఎనర్జీ వస్తుంది శరీరంలో. అంటే మనం బాగా ఆలోచించుకుంటే ఏంటంటే ఈ సృష్టిలో ఉన్నది చైతన్య పదార్థము, భౌతిక పదార్థము. చైతన్య పదార్థం అంటే భగవంతుడు, భౌతిక పదార్థం అంటే అది ఒకనాడు నశించిపోయేది. నశించిపోయే దాని గురించి మనం పట్టుకున్నాం. ఇంకొకటి, డాక్టర్స్ చూడండి, శరీరాన్ని కోసి ఊపిరితిత్తులు ఉన్నాయి, దీంట్లో గుండె ఉంది, కిడ్నీలు ఉన్నాయి, లివర్ ఉంది అని అవయవాలు చూసి మళ్ళీ దాన్ని కుట్టేస్తారు. అంటే డాక్టర్స్కు శరీరం గురించి ఐదు శాతం తెలుసు, తొంభై ఐదు శాతం తెలియదు. అయితే నేను ఏమనుకుంటా అంటే తొంభై శాతమే వీళ్ళకు తొంభై తెలుసు, పది శాతం తెలుసు, తొంభై తెలియదు అనుకున్నా. అనుకున్నాక నేను ఒక వారం అయినాక ధ్యాన చేసి బుక్ చదివిన, కరెక్ట్ అదే క్వశ్చన్కి ఆన్సర్ వచ్చింది ప్రతిసారి. డాక్టర్స్ అందరికీ శరీరం గురించి వంద శాతం శరీరం ఉంటే ఐదు శాతమే తెలుసు వాళ్ళకు, తొంభై ఐదు శాతం తెలియదు వాళ్ళకి అన్నాడు. ఎందుకు తెలియదు అంటే లోపల ఎంతో సిస్టమ్ ఉంది మన లోపల. ఏం సిస్టమ్ ఉందంటే సృష్టిలో ఉండే మొత్తం మన మన లోపల ఉందన్నమాట. విశ్వంలో ఏదైతే ఉందో మన తండ్రి సామ్రాజ్యం, ఆ దేవుని సామ్రాజ్యం ఎంతైతే ఉందో విశ్వంలో అంతా మన లోపల ఉందన్నమాట. దేవుని రాజ్యం మీ లోపలనే ఉందని చెప్తున్నాను అనమాట. మహా పరమ గురువులు ఏం చెప్తున్నారంటే దేవుని రాజ్యము బయట కాదు, బయట ఉంటూ మీ లోపల ఉంది, మీరు దాని లోపల వెతకండి కనిపిస్తుంది అన్నాడు. లోపల చూడండి, లోపల వెతికితే అనంతమైన శక్తి జ్ఞానం మన లోపలనే ఉంది, నిక్షిప్తమై ఉందన్నమాట. అది మనసు అడ్డుపడి తెలుసుకోలేకపోతున్నాం మనం. దాన్ని ఒక్కదాన్ని ఆపగలిగితే అన్ని వస్తాయి. అయితే మనం పది నిమిషాలు చేసినా ఇరవై నిమిషాలు చేసినా సరిపోతుంది. చూడండి, వేమన శంకరాచార్యులు, బ్రహ్మం గారు కానీ ఎన్ని గంటలు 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 రాఘవేంద్ర స్వామి, వెంకటేశ్వర స్వామి, వీళ్ళందరూ పాండురంగ స్వామి, వీళ్ళందరూ గంటలు గంటలు రోజులు రోజులు సాధన పెంచుకున్నారు వాళ్ళు. మీరు కూడా అక్కడ అడవులో పోవాల్సిన అవసరం లేదు, మీ ఇంట్లోనే కూర్చొని ఇప్పుడు కొంచెంసేపు తింటాం, పండుకుంటాం. పండుకోకూడదు.
ముసలుగా అయితే పడుకొని పడుకొని మోక్షం వచ్చింది. నిద్ర శరీరానికి శక్తిని ఇస్తుంది, ధ్యానము మోక్షాన్ని ఇస్తుంది. అంతే రాత్రిపూట ఒక గంట, అర్ధ గంట, రెండు గంటలు మధ్యరాత్రి. ఇంకొకటి ఏదైనా భగవద్గీత కానీ లేకుంటే వశిష్ఠ గౌతమ్ బుక్కులు కానీ ఇట్లాంటి ఆధ్యాత్మిక బుక్స్ పక్కన పెట్టుకుంటే కొంచెం ఎనర్జీ వస్తుంది మనకు, మంచి ఎనర్జీ వస్తుంది. ఆ బుక్స్ పక్కన పెట్టుకొని మనం పక్కన పండుకుంటే ఒక వైబ్రేషన్ ఉంటుంది. అంటే ధ్యానము కుదరడానికి చెప్తుంది మీకు అట్లా. పొద్దుగాల తొందర తినాలి, ఏడింటి తిని ఎనిమిది తిని పది వరకు అరిగిపోతుంది. అప్పుడు ధ్యానం చేస్తే చక్కగా కూర్చుంది. ఓకేనా? అందరికీ నమస్కారం. Thank you.